భాగీకి అరుంధతి మనిషి కాదు ఆత్మ అని తెలియడానికి రెండేళ్లు పట్టిందనమాట. అయినా సీరియల్లో పెద్ద చేంజ్ ఏం లేదనమాట. అసలు ఏం జరిగిందో చూద్దామనమాట. ఇంకా అంజు అయితే పిల్లలందరినీ వేసుకొని హాల్లోకి అయితే వస్తుందనమాట. ఎక్కడికి వెళ్తున్నారు పిల్లలు ఇంత రాత్రి వేళ అనేసి అమర్ అడుగుతాడనమాట. డాడ్, లాన్లో మిస్ అమ్మ ఒక్కటే అమ్మ ఆత్మతో మాట్లాడుతుంది, అదే చూడ్డానికి వెళ్తున్నాం అనేసి అంజు అనిద్ది అనమాట. ఏం మాట్లాడుతున్నావు అంజు అనేసి అమర్ అంటాడనమాట. అవును డాడ్, మీరే చెప్పారు కదా పొద్దున అమ్మ ఆత్మ ఇక్కడిక్కడ తిరుగుతుందని, ఇంకా మిస్సమ్మ ఒక్కతే మాట్లాడుతుంది అంటే తన ఆత్మతోనే అనేసి అంజు అనిద్ది అనమాట. రండి డాడ్ చూపిస్తాననేసి అంజు అయితే అమర్ని తీసుకొని పిల్లల్ని తీసుకొని లాన్లోకి అయితే వస్తుందన్నమాట. అయ్యయ్యో, ఈ టైంలో ఏంటి సారు పిల్లలు ఇక్కడికి వస్తున్నారు, మిస్సమ్మ అరుంధతి మేడంతో మాట్లాడుతుంది దొరికిపోయిద్దే అనేసి రాథోడ్ అనుకుంటూ ఉంటాడనమాట. ఇంకా అమరైతే పిల్లల్ని వేసుకొని ఇంకా మన మిస్సమ్మ దగ్గరికి వస్తాడనమాట. ఏంటి మిస్సమ్మ ఒక్కదానివే లాన్లో ఏం చేస్తున్నావు అనేసి అమర్ అడుగుతూ ఉంటాడనమాట. ఇంకా అమ్మ బాగి అయితే కంగారు పడుతూ ఉంటుంది, ఏం చెప్పాలో అర్థం కాక. మిస్సమ్మ నువ్వు ఖచ్చితంగా అమ్మ ఆత్మతోనే కదా ఇక్కడ ఒక్కదానే నిలబడి మాట్లాడేది అనేసి ఇంకా అంజు పాప అనిద్దనమాట. ఇంకా లేదంజు పాప, నేను మీ అమ్మతో మాట్లాడటం లేదు, నేను ఒక్కదాన్నే నిలబడి నాలో నేనే మాట్లాడుకుంటున్నాను అనేసి ఇంకా మన బాగి అయితే కవర్ చేసిద్ది అనమాట. అంతే ఆరు షాక్ అయిద్ది అనమాట. ఏంటి గుప్తా గారు ఇది అనేసి ఆరు సైగ చేస్తుంది. అవునన్నట్టు గుప్తా గారు తలూపుతారనమాట. ఇంకా సరే సరే బాగి, అసలైతే ఈ టైంలో ఒక్కదానివే ఇక్కడ ఉండడం మంచిది కాదు, ఇంట్లోకి వెళ్దాం పదా అనేసి ఇంకా అమరైతే ఇంకా బాగిని తీసుకొని పిల్లల్ని తీసుకొని ఇంట్లోకి వెళ్తాడనమాట. ఇంకా మన బాగి వెనక్కి తిరగగానే ఆరు టాటా చెప్పిద్ది, మన బాగి కూడా టాటా చెప్పిద్ది అనమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే రణ్వీరు చంబా కారులో అయితే కొద్ది దూరాన అమరింటి దగ్గర అయితే ఉంటారనమాట. ఇంక మన చంబా అయితే పాల ప్యాకెట్లలో అయితే విషపు చుక్కలను అయితే ఇంజెక్ట్ చేస్తానమాట. ఏంటి చంబా నీ త నీ తంత్రాలు ఉపయోగించచ్చు కదా, ఈ ఇంజెక్షన్లు ఎందుకనేసి రణ్వీర్ అంటాడనమాట. రణ్వీర్ ఒక్కొక్కసారి తంత్రశాస్త్రం కన్నా సైన్సే బాగా పనిచేస్తుంది అనేసి చంబా అనిద్దనమాట. అమరింటి ముందైతే పాలవాడు బండి పైన రెండు ప్యాకెట్లు పెడతాడనమాట. రణ్వీర్ వెళ్ళిపోయి బాబు నా కారు కొద్దిగా ట్రబుల్ ఇచ్చింది చూడు అనేసి అతన్ని పక్కకు తీసుకెళ్తాడు. ఇంకా చంబా వెళ్ళిపోయి ఆ పాల ప్యాకెట్లను తీసేసి విష పాల ప్యాకెట్ని అయితే ఆ బండి మీద పెట్టిద్దనమాట. ఇంకా పాలవాడు వచ్చేసి ఆ విష పాల ప్యాకెట్లను అయితే అమరింట్లో బాస్కెట్లో పెట్టేసి వెళ్ళిపోతాడనమాట. ఇంకా రణ్వీర్ వెంటనే మనోహరికి ఫోన్ చేస్తాడనమాట. మనోహరి ఇంకా మేము పాల ప్యాకెట్లను తెచ్చి అక్కడ పెట్టాము, తర్వాత నువ్వే చెయ్యాలా ఏదైనా అనేసి రణ్వీర్ అంటాడనమాట. అంటే ఈ పా ఇప్పుడు ఆ పాలు బాంబులాగా పేలుతాయా పగులుతాయా అనేసి మనోహరి అనిద్దనమాట. నువ్వే చూస్తావుగా మనోహరి అనేసి చంబా అనిద్దనమాట. అంటే ఆ పాలల్లో ఏమన్నా విషం కలిపారా, అప్పుడు పిల్లలకి ఏదన్నా అయితే అందరం దొరికిపోతాము అనేసి ఇంకా మనోహరి అనిద్దనమాట. లేదులే మనోహరి అలా ఏం కాదులే, జస్ట్ భయం వేస్తుంది అంతే వాళ్ళకి అనేసి చంబా అనిద్దనమాట. సరే సరే అనేసి మనోహరి ఫోన్ పెట్టేసి ఆ విషపాల ప్యాకెట్లను చూసి ఇంకా శాడిస్ట్ నవ్వు నవ్విద్దనమాట. ఇంకా తర్వాత అయితే మన రాథోడు అలాగే బాగి ఇద్దరు అయితే అక్కడ లాన్లోకి వచ్చి చూస్తూ ఉంటారనమాట. ఏంటి మిస్ అమ్మ అరుంధతి మేడం కనిపించిందా అంటే, లేదు రాథోడు ఎక్కడా కనిపించలేదు, నాకు నిజం తెలిసిందని వెళ్ళిపోయిందా ఏంటి అనేసి ఇంకా బాగి అనిద్దనమాట. అయ్యో మిస్ అమ్మ ఏదో ఒక రోజు నిజం తెలియాల్సిందే కదా అనేసి రాథోడు అంటూ ఉంటాడనమాట.
ఇంకా లేదు రాథోడ్, అక్క నాకు ఆత్మ అని తెలియనప్పుడే హ్యాపీగా మాట్లాడుకొని కబుర్లు చెప్పుకునేవాళ్ళము, ఇప్పుడు అక్క కనిపించట్లేదు, అక్క ఎక్కడికన్నా వెళ్ళిపోయిందేమో అనేసి మిస్సమ్మ టెన్షన్ పడిద్ది అనమాట. ఇంకో పక్క అయితే మన ఆరు ఆత్మ బజార్లో వెళ్తూ ఉంటే ఏంటి బాలిక ఎక్కడికి వెళ్తున్నావు అనేసి గుప్తా గారు అంటారనమాట. ఏంటి గుప్తా గారు, భాగీకి నిజం తెలిసిపోయింది ఆత్మ అని, నేను ఇంకా ఆ ఇంటికి వెళ్ళలేను, నా మొహం చూపించలేను అనేసి ఇంకా మన ఆరు బాధపడుతుంది అనమాట. బాలిక, నీ ఉత్తర క్రియలు అయిపోయేదాకా నువ్వు నీ ఇంట్లోనే ఉండాలా, ఇంకా ఏమీ కాదు, ఈ కొన్ని రోజులు నీ పిల్ల పిచ్చుకలతో నీ సోదరుతో పతిదేవుడితో ఆనందంగా గడుపు, ఆ తర్వాత నిన్ను ఎలాగైనా పైకి తీసుకెళ్తాను అనేసి ఇంకా గుప్తా గారైతే ఆరుకైతే ధైర్యం చెప్తూ ఉంటారనమాట. అయ్యో మిస్సమ్మ ఏం కాదులే, అరుంధతి మేడం వస్తుందిలే అనేసి ఇక్కడ రాథోడు కూడా మన బాగీకైతే ధైర్యం చెప్తూ ఉంటాడనమాట. ఇంకా బాగీ అయితే లోపలికి వెళ్ళి పాలు కాగపెడుతూ ఇంకా గట్టిగా కేకలేస్తనమాట. పాలు ఏమన్నా ఎర్రగా మారిపోయి ఉండొచ్చు, అందుకే బాగీ భయపడి ఉంటుంది. అసలు నెక్స్ట్ ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.